ఇది పురాతన కాలంలో జరిగిన కథ. ఒక కమ్మరి తన దుకాణంలో కూర్చుని ఇనుమును కొట్టడం ద్వారా తన పని చేసుకుంటున్నాడు. అప్పుడు ఒక మహాత్ముడు తన శిష్యుడితో కలిసి ఆ దుకాణం ముందు నుండి వెళుతున్నాడు. ఆ రోజు సాయంత్రం అయింది. చీకటి పడే సమయం దగ్గర పడింది. మహాత్ముడు కమ్మరి దుకాణానికి వచ్చి, ఈ రాత్రికి మేము ఇక్కడ బస చేయడానికి ఏర్పాట్లు చేయగలరా అని అడిగాడు. కమ్మరి చేతులు జోడించి, మహాత్మా, ఇది అడగవలసిన ప్రశ్నేనా? మీలాంటి గొప్ప మహాత్ములకు ఆశ్రయం మరియు ఆతిథ్యం ఇవ్వడం నా అదృష్టం అని అన్నాడు. కమ్మరి మహాత్ముడు మరియు అతని శిష్యుడు బస చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. అతను వారికి హృదయపూర్వక ఆతిథ్యం ఇచ్చి రుచికరమైన ఆహారం సమకూర్చాడు. కమ్మరి ఆతిథ్యానికి మహాత్ముడు ఎంతగానో సంతోషించాడు. మరుసటి ఉదయం మహాత్ముడు తన శిష్యుడితో బయలుదేరేందుకు సిద్ధమై కమ్మరి వద్దకు వచ్చి, నీ ఆతిథ్యానికి నేను చాలా సంతోషించాను. నీవు ఏవైనా 3 వరాలు కోరుకో అని అన్నాడు. ఈ మాట విని కమ్మరి సంతోషంతో ఉబ్బితబ్బిబ్బయ్యాడు. కాసేపు ఆలోచించిన తర్వాత అతను, మహాత్మా, దయచేసి నాకు 100 సంవత్సరాలు పూర్తి ఆయుష్ను ప్రసాదించండి అని అడిగాడు. మహాత్ముడు, అలాగే, ఇక నీవు 100 సంవత్సరాలు జీవిస్తావు. ఇప్పుడు నీ రెండవ కోరిక చెప్పు అన్నాడు. మళ్లీ కాసేపు ఆలోచించిన కమ్మరి, నా దుకాణంలో ఎప్పటికీ పనికి కొరత లేకుండా చేయండి అని అడిగాడు. మహాత్ముడు ఆ వరమిచ్చి, ఇక నీ దుకాణంలో 100 సంవత్సరాల పాటు పనికి కొరత ఉండదు అని అన్నాడు. ఇప్పుడు నీ మూడవ కోరిక చెప్పు అని మహాత్ముడు అడిగాడు. కమ్మరి ఎంతసేపు ఆలోచించినా అతనికి ఏమీ స్ఫురించలేదు. అప్పుడు అతను అక్కడ ఉన్న ఒక కుర్చీ వైపు చూపిస్తూ, ఈ కుర్చీలో కూర్చున్న వారు నా అనుమతి లేకుండా లేవకూడదు అని అడిగాడు. మహాత్ముడు ఆ వరం ఇస్తూ, ఈ రోజు నుండి ఈ కుర్చీలో కూర్చున్న ఎవరూ నీ అనుమతి లేకుండా లేవలేరు అని అన్నాడు. అనంతరం మహాత్ముడు తన శిష్యుడితో కలిసి బయలుదేరాడు. ఇప్పుడు కమ్మరి జీవితం సంతోషంగా సాగడం ప్రారంభమైంది. అతని దుకాణంలో ఎప్పుడూ పని ఉండేది. అతని ఆరోగ్యం బాగుండేది. అతను బలంగా, యవ్వనంగా ఉండేవాడు. కానీ అతని సహచరులలో కొందరు చనిపోయారు. మరికొందరికి వృద్ధాప్యం వచ్చింది. చివరికి కమ్మరి 100 సంవత్సరాల ఆయుష్షు పూర్తి అవ్వబోతోంది. ఒకరోజు కమ్మరి పనిలో మునిగే ఉండగా యమరాజు అతని దుకాణానికి వచ్చి, కమ్మరి, నీ సమయం ముగిసింది, నాతో రా అని అన్నాడు. కమ్మరి కాసేపు ఆలోచించి తన తెలివితేటలను ఉపయోగించి, యమరాజా, నాకు కొంత సమయం ఇవ్వండి. నా పనిముట్లను నా కొడుకులు సులభంగా కనుగొనేలా ఏర్పాటు చేస్తాను. అప్పటి వరకు దయచేసి ఆ కుర్చీలో కూర్చోండి అని అన్నాడు. ఆ కుర్చీ వైపు చూపిస్తూ, 2 నిమిషాలు ఇవ్వండి, నా పని పూర్తి చేసి మీతో వస్తాను అని చెప్పాడు. యమరాజు ఆ కుర్చీలో కూర్చోగానే కమ్మరి ఆనందంతో గెంతుతూ బిగ్గరగా నవ్వడం ప్రారంభించాడు. ఈ కుర్చీలో కూర్చున్నవారు ఆ కమ్మరి అనుమతి లేకుండా లేవలేరు. తనకు ఒక మహాత్ముడు ఇచ్చిన వరం ఇది అని అన్నాడు. తన అమరత్వానికి సంతోషించి అతను తన ఇంటికి ఆనందంతో బయలుదేరాడు. ఇంటికి చేరుకున్న కమ్మరి ఒక కోడిని పట్టుకుని దాని మెడను వేరు చేసి వంటకం తయారు చేయడానికి ప్రయత్నించాడు. కానీ ఆశ్చర్యకరంగా కోడి మెడ మళ్లీ అతుక్కుంది. ఈ విషయం పదే పదే జరిగినప్పుడు అతను, ఈ కోడి సరిగా లేదు, ఇంత గొప్ప సందర్భంలో మేకను ఎందుకు వధించకూడదు అని ఆలోచించాడు. అతను మేక మెడను నరికాడు. కానీ ఆ మేక మెడ కూడా కోడిలాగే తిరిగి అతుకుంది. మేక బతికి అక్కడి నుండి పరిగెత్తింది. కమ్మరి ఆశ్చర్యానికి అవధులు లేవు. అతను ఆలోచించి అకస్మాత్తుగా తలపట్టుకుని కూర్చున్నాడు. నేను యమరాజును కుర్చీలో బంధించాను, అందుకే ఈ లోకంలో ఎవరూ చనిపోవడం లేదు అని అనుకున్నాడు.
సరే, కోడి లేదా మేక కాదు, నేను ఇప్పుడు పప్పు, బియ్యం తిని బతుకుతాను. కనీసం నేను బతికే ఉంటాను, మరణ బాధను అనుభవించాల్సిన అవసరం ఉండదు అని అనుకుంటాడు. అతను పప్పు, బియ్యం మరియు ఇతర సహజ ఆహారాలతో జీవితం గడపడం ప్రారంభించాడు. కాలం గడిచిపోయింది. యమరాజు ఆ కుర్చీలో బంధించబడి దాదాపు ఒక సంవత్సరం గడిచింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వినాశనకర దృశ్యం కనిపించింది. ఎవరూ చనిపోవడం లేదు కాబట్టి ఆకాశం దోమలు మరియు ఈగలతో నల్లగా మారిపోయింది. పొలాల్లో పండిన పంటలను కీటకాలు, చిమ్మటలు మరియు ఇతర అడవి జంతువులు తినేశాయి. భూమిపై పెద్ద పెద్ద విష సర్పాలు పుట్టుకొచ్చాయి. ఆకలితో సింహాలు, చిరుతలు వంటి మాంసాహార జంతువులు బాధపడుతూ అడవుల నుండి బయటకు వచ్చి నగరాల్లోకి చొరబడి ప్రజలకు హాని చేయడం ప్రారంభించాయి. ఎవరూ చనిపోవడం లేదు కనుక కొందరు ఆకలితో, మరికొందరు తీవ్రమైన నొప్పితో బాధపడుతున్నారు. భూమి అంతటా గందరగోళం నెలకొంది. ఇప్పుడు కమ్మరి కూడా తన చర్యలకు పశ్చాత్తాపపడుతున్నాడు. అతను తనలో తాను, నా స్వార్థం వల్ల యమరాజును ఆ కుర్చీలో బంధించాను, దానివల్ల ప్రపంచం మొత్తం నాశనమవుతోంది అని అనుకుంటాడు. ఈ జీవితం కంటే మరణ బాధను భరించడం మేలు అని అనుకున్నాడు. తనను తాను తిట్టుకుంటూ అతను తన దుకాణానికి పరిగెత్తి యమరాజును విడిపించాడు. యమరాజు విడుదలైన వెంటనే కోపంతో కమ్మరిని పట్టుకుని ఆకాశంలోకి తీసుకెళ్లాడు. కొంత సమయం తర్వాత ప్రపంచవ్యాప్తంగా మరణాలు సంభవించడం ప్రారంభమైంది మరియు నెమ్మది నెమ్మదిగా ప్రతిదీ సాధారణ స్థితికి చేరుకుంది. ఏ రూపంలోనైనా స్వార్థం మరియు వ్యక్తిగత లాభం కోసం కోరే కోరిక, అది అమృతం కోసమైనా సరే, సమాజం మరియు ప్రకృతిపై ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. సరైన మార్గాన్ని అనుసరించడానికి మనం ప్రకృతి మరియు జీవిత నియమాలను గౌరవించాలి. స్వార్థం కంటే సమస్త సంక్షేమం గురించి ఆలోచించాలి. అంతిమంగా నిజమైన శాంతి మరియు సమతుల్యత సహజ నియమాలకు అనుగుణంగా జీవించడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది, వాటిని ఉల్లంఘించడం ద్వారా కాదు అనే విషయం ఈ కథ ద్వారా అర్థమవుతుంది.